హాయ్ వ్యూవర్స్, ఆరవ తరగతి Telangana government first language చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి విశేషాంశాలు, కొన్ని విషయాలను గురించి మనం తెలుసుకుందాము. నలుడు అంటే ఎవరు? విశ్వకర్మ అంశతో పుట్టిన ఒక వానరుడు అనమాట నలుడు. ఒక వానరుడు. ఇతడు వానర సేన లంకకు పోవడానికి సముద్రానికి సేతువు కట్టాడనమాట. ఇతను ఒక దారిని కట్టడం జరిగింది. గండబేరుండ పక్షి అంటే ఏంటంటే రెండు తలలు గల పక్షిని గండబేరుండ పక్షి అని అంటారు. ఇది ఏనుగులను తన్ని తన్నుకుని పోవు శక్తి గలది, ఎక్కువ శక్తి కలిగినటువంటిది ఈ యొక్క పక్షి. జానపద సాహిత్యము అంటే జనపదము అంటే గ్రామము, జనపదాల్లో నివసించేవారు అంటే జ గ్రామాల్లో నివసించేటువంటి వాళ్ళు జానపదులు. సో జానపద సాహిత్యం ఎప్పుడు ఎక్కడ ఎట్లా పుట్టిందో చెప్పడం చాలా కష్టం అనమాట. జానపద సాహిత్యము మౌఖికంగా ప్రసారం అవుతూ ఉంటుంది, అంటే నోటిలో ఏమొస్తుందో దాని ప్రకారం పాడుకుంటూ వెళ్తూ ఉంటారు. జానపద సాహిత్యానికి కర్త ఎవరో తెలియదు, అంటే అంటే సమూహం నుంచి వెలువడింది కాబట్టి జానపదం అనమాట, జనుల నుంచి ఏర్పడింది కాబట్టి. సామూహిక కర్త కర్తృత్వం, సామూహిక ప్రచారం దీని లక్షణము. తర్వాత వచ్చేసి ఈ జానపద సాహిత్యాన్ని అధ్యయనం చేయడం వల్ల ప్రజల ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాల గురించి మనం తెలుసుకోవచ్చు అనమాట. జినవల్లభుని శాసనము అంటే వేములవాడ చాళుక్య రాజు అయినటువంటి రెండవ అరకేసరి ఆస్థాన కవి పంపడు. పంపని తమ్ముడు వచ్చేసి జినవల్లభుడు అనమాట. ఈయన క్రీస్తు శకము తొమ్మిది వందల నలభైలో కర్క్యాల శాసనము అనేటువంటిది వేయించాడు. ఇది తెలంగాణలో తెలంగాణలో ఇది విద్యా శాసనము. దీనిలో మూడు కంద పద్యాలు ఉంటాయి. కర్క్యాల శాసనాన్నే జినవల్లభుని శాసనము అంటారు. కర్క్యాల గ్రామము కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలంలో ఉన్నది. అజ్ఞాతవాసము అంటే ఏంటంటే కౌరవులు పాండవులతో పాచికలాడేటప్పుడు పందెం కాస్తారు. కాసినప్పుడు పందెములో ఓడిపోయిన వారు పన్నెండేళ్ళు వనవాసము పూర్తయ్యాక అజ్ఞాతవాసం చేయాలి. ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాలి. అజ్ఞాతవాసము అంటే ఏంటంటే ఎవరికీ తెలియకుండా బతకడం అనమాట. మాయాజూదంలో పాండవులు ఓడిపోతారు. పన్నెండేళ్ల వనవాసం పూర్తయ్యాక ఒక ఏడు అజ్ఞాతవాసం చేస్తారు. అజ్ఞాతవాసంలో ఎవరు పాండవులను గుర్తుపట్టద్దు పట్టరనమాట. అట్లా ఎవరైనా గుర్తుపడితే తిరిగి పన్నెండేళ్ల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం మరలా చేయాలన్నమాట. పాండవులు విరాటరాజు రాజ్యంలో అజ్ఞాతవాసం అనేటువంటి చేస్తారు. కన్నమ్మ కష్టాలు అంటే కష్టాల మీద కష్టాలు పడడాన్ని లేదా రాచి రంపాన పట్టడము అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. రామవారధి అంటే ఏంటంటే తమిళనాడులోని ధనుష్కోటికి శ్రీలంకకు మధ్యన రాయుడు వారధిని నిర్మించాడని ప్రతీతే. అమెరికాలోని నాసా అంతరిక్ష పరిశోధన సంస్థ కూడా ఉపగ్రహం ద్వారా భూమి ఛాయాచిత్రాన్ని గీసింది. ఈ ఛాయాచిత్రంలో సముద్రంలో కట్టబడినటువంటి సేతు స్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ వారధి మూలంగా భారతదేశానికి సునామీల ప్రభావం అంతగా ఉండడం లేదు. దీనికి ఆంగ్లంలో ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పేరు అనమాట. కాకతీయ శిలాతోరణము తెలంగాణ చరిత్రలో సువర్ణ అధ్యాయం కాకతీయుల కాలం. వారు చాలా కాలం పాటు ఓరుగల్లు కోట నుండి పరిపాలన సాగించారు. పదకొండు పదకొండు వందల తొంభై తొమ్మిదిలో కోట నిర్మాణానికి గణపతి దేవుడు శ్రీకారం చుడితే అరి వీర భయంకర వీరనారి అయినటువంటి కూతురు రుద్రమదేవి కూడా కాలంలో కోట నిర్మాణం అనేటువంటిది పూర్తయింది. కోట ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం అని చెప్పొచ్చు. కోట ద్వార ద్వారంగా ద్వారంగా కీర్తి తోరణాలు ఉన్నాయి. కీర్తి తోరణం అంటే ఏంటంటే ఇప్పటి Telangana రాష్ట్రంలో వచ్చేసి అధికార చిహ్నము. ఈ ఈ శిలాతోరణము కాకతీయ శిల్పకళ వైభవానికి వన్నె తగ్గనటువంటి ఆనవాలు. ఆ కాలంలోనే వచ్చేసి వీళ్ళు ఎంత చక్కగా వచ్చేసి డిజైన్స్ అనేటువంటిది వేశారో చూడండి. వచ్చేసి ఈ యొక్క రాళ్లపైన ఎంత చక్కగా చెక్కారో చూడండి. మన సామెతల గురించి తెలుసుకుందాం. కొన్ని మన సామెతల గురించి తెలుసుకుందాము. పొమ్మనలేరు కానీ పొగపెట్టు పొగ పొగ పెట్టినట్లు కొంతమంది వచ్చేసి ఇంటికి వస్తారు. వాళ్ళు ఎందుకు వస్తారో ఎందుకు పోతారో ఎవరికి తెలియదు అనమాట. వాళ్ళు కూర్చొని మేసేస్తూ ఉంటారు ఇంట్లో కూర్చొని. సో అలాంటి వాళ్ళకి వచ్చేసి పొమ్మనరు కానీ వాళ్ళని పొమ్మనలేము, వెళ్ళమని చెప్పలేము. అందువల్ల వచ్చేసి పొగ పెట్టేయడం అనమాట. అంటే ఇంట్లో బాగా పొగ పెట్టేస్తే గళ్ళు మంటలతో బయటికి వెళ్ళిపోతారు అనేటువంటి ఒక చిన్న సామెత. ఊరందరితో దారి ఉలిపి కట్టేదో దారి, ఉరిమి ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు, సందిట్లో సడేమియా అన్నట్లు, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్లు, అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు, పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు, తవ్వెడేస్తే తంగెళ్ళు పీక పీకాల పీకలే పీకాలే, ఇంటి ఇంటింటికో మంటిపోయి, అడిగినట్ల అడిగినట్లు ఇస్తే కడిగినట్లు అవుతుంది, కింద పడ్డా మీద కాలు నాదే, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, కుండ పగిలిన కుక్క గుణం తె తెలిసే, చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు, పోచమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసే, పిల్ల పైలం ముల్లె పైలం, విత్తు చిన్న విచారం పెద్ద, సుఖమొస్తే మొహం కడుగా తీరిక లేదన్నట్లు, ఎక్కు ఎక్కినోంది గుర్రం ఏలినోంది రాజ్యం, చుట్టమై వచ్చి దయ్యమై పట్టే, ఉయ్యాల్లో బిడ్డను పెట్టి ఊరంతా వెతికినట్లు.